రమణి, ఏ రమణి, రమణి, ఒక్కసారి రా అమ్మా.
ఆ నేను రాను.
అచ్చి ఒక్కసారి పోనీ ఇంక నీ జంట నా మొక్కు చూడొద్దు నువ్వు.
ఆ ఒక్కసారి కాదు కదా, అరవసారి కూడా నేను రాను.
అచ్చి ఒక్కసారి మాట్లాడమ్మ, సమస్య ఏదో తేలిపోతా, అబ్బాయి వెళ్ళిపోతారంటారు.
నేను రాను. ఆ అవసరం లేదు, అవసరం లేదు, తేలాల్సిన పని లేదు.
అచ్చి వాళ్ళు తేల్చుకుంటారంటే తల్లి నీకు దండము.
ఆ తేల్చుకుంటే తేల్చుకోమను, నేను రాను
మరి రాయితే అచ్చి రాకపోతే నువ్వు తప్పు చేసిందల్లా ఉంటావు కదా.
అనుకోని. ఇప్పుడేంటి వంద నిందలేసాడు, ఇప్పుడు ఏంటి? ఇప్పుడు నేను మంచి మంచిగా మంచిగా మంచిదాన్ని నన్ను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, చెడ్డదానిగానే ఉంటాను, పర్లేదు.
ఏంటి నీ మీద నిందలేసేసారు ఎవరైనా? వాడు ఒకసారి రా, పోనీ చెడ్డదానికి ఏం చెప్తావు?
నేను రాను
ఒకసారి వచ్చి ఆ పిల్లలు ఏం చేశాడో తప్పుడు అని చెప్పు.
అమ్మ. నేను ఇంకా ఆ భారతాన్ని, ఆ మహాభారతాన్ని నేను చెప్పలేను, కానీ ఆ భారతం ఆ మహాభారతం మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు.
ఆ ఏం తెలుసు మా అందరికి ఏం తెలుసు? మాకు తెలిసి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు.
ఆ తెలియపోతే ఊరుకోండి, చేసిన వాడికి తెలుసు కదా, చేసిన వాడికి.
ఆడు దుర్మార్గుడు అంటున్నావు, వాడు ఏదో హత్యలు చేశాడు, కూలీలు చేశాడు అంటున్నావు.
రమణి రమణి, మహాభారతం అందరికీ తెలుసు, అంత అయిపోయింది.
మాట్లాడు
ఇప్పుడు నీకేం కావాలంటున్నా చెప్పు.
అది చెప్పి చాలు అంతే.
ఏం చేద్దాం అనుకుంటే అది పోయి మాట్లాడుకోండి.
అది చెప్పి
ఇలా చేద్దాం అనుకుంటున్నా, ఇలా ఉందాం అనుకుంటున్నా, ఇలా ఉంటావా ఉండవా, లేకపోతే ఇలా అయితే ఉండను, ఇది మాట్లాడుకోండి, అయిపోయింది కదా.
మాట్లాడేసి అయిపోయింది, ఐదు నిమిషాలు అంతే.
ఇది కింద ఉంటావు,
వాడు మహాభారతం వద్దు, ఏ రామాయణం వద్దు,
ఏది వద్దు, ఇద్దరు మాట్లాడుచుకుంటే ఐదు నిమిషాలు. బాబు నేను ఇలా ఉంటాను, నువ్వు ఉండగలవు, నేను ఉంటే నువ్వు ఉంటావు, నచ్చితే ఉంటావు, లేకపోతే నీకు నచ్చితే ఉంటావు, లేకపోతే లేదు, అంతే అయిపోయింది.
అంతే. నాకు నచ్చి అంతే అయిపోయింది.
అంతేనండి, అంతే. ఐదు నిమిషాలు మాట్లాడుకో.
అంతే,
నేను మాట్లాడను,
ఈ మహాభారతం వద్దు, రామాయణం వద్దు,
ఏమీ వద్దు.
నేను మాట్లాడను.
అంతే. ఆ ఉండాలా వద్దా
అతనికి వద్దు అనుకుంటే కోర్టు నోటీస్ ఇమ్మాను, నాకు వద్దు అనుకుంటే నేను ఇచ్చుకుంటాను, ఎప్పుడుకో
ఏంటిది?
ఎప్పుడు గెలుచుకుంటాడంట, భరించలేకపోతున్నాడంట కదా.
ఎప్పుడుకో ఇచ్చుకుంటాను. లేదంటే భరిస్తాను, లేదు అతను భరిస్తాడు, లేదంటే నేను భరిస్తాను. మా ఇద్దరికి సంబంధించింది మీరు ఇంకా మాట్లాడకండి.
మీ ఇద్దరు సంబంధించారమ్మని, మీ ఇద్దరు సంబంధించి ఇద్దరు కలిసి పారిపోయి వెళ్ళి పెళ్లి చేసుకోలేదు కదా,
మీ ఇద్దరిదే మీ ఇద్దరిదే పిలుస్తున్నాడు.
ఏ మరి మారిపోయింది ఏమి వాళ్ళ అమ్మ నాన్నకి, ఆహా ఏమి వాళ్ళ అమ్మ నాన్నకి తెలీదా మేము?
కలిసి పెళ్లి చేసుకున్నావు కదా, నలుగురు మనుషులు నీకు వద్దు అనుకోండి. ఇప్పుడు నీ దృష్టిలో ఇప్పుడు నువ్వు చంపేసుకున్నావు నీ ఫ్యామిలీని, అతను చంపేసుకోలేదు కదా
ఆహా అమ్మ ఒకసారి ఆగమ్మా, ఒకసారి ఆగు. మా ఇద్దరు పారిపోయి వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. అమ్మాయికి అలాగే కదా లెటర్ రాశాడు.
ఎవరు? ఇప్పుడు అవన్నీ వదిలే రమణి, ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
ఆహా ఎలా రాశాడు? ఆ పెళ్లి ఎలాగో వాళ్ళ అమ్మాయిని ఒకసారి కనుక్కోమను, ఆ పెళ్లి ఎలా జరిగిందో.
ఇప్పుడు నీకు ఏం సమస్య నువ్వు చెప్తేనే కదా తెలుస్తుంది.
నీకే సమస్య చెప్పు,
ఆ సమస్య ఏదో చెప్పు, అది తీర్చగలిగితే తీర్చగలవు, లేదంటే నీకు ఏం కావాలో చేసుకో, లేకపోతే అతనికి ఏం కావాలో చేసుకో.
చేసుకో.
రోజు ఐదు ఐదు నిమిషాలు మాట్లాడితే అయిపోయేది. ఒక రోజు ఉండదు, ఈ రోజుతో అయిపోయేది.
అయిపోయింది ఐదు నిమిషాలు. ఈ రోజు అయిపోద్ది.
మా ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకున్నాం కాబట్టి మీరు ఎవరికి సంబంధం లేదు, మా ఇద్దరు తేల్చుకుంటాం.
అవును చేసుకోండి, మీ ఇద్దరు చేసుకోండి.
అతనికి కష్టం వస్తే అతనికి కష్టం వస్తే అతను కోర్టు నోటీస్ ఇచ్చుకుంటాడు, నాకు కష్టం వస్తే నేను కోర్టు నోటీస్
ఎప్పుడు కోర్టు పలానా డేట్
మరి కష్టం
ఇచ్చుకుంటాను.
ముందు మాట్లాడుకున్న తర్వాత కోర్టులైనా ముందు మాట్లాడుకుంటారు.
అంతవరకే. ఇంకెవరితో నేను మీ మనుషులతో మాట్లాడను, నేను మీతో మాట్లాడను. నాకు న్యాయం కోర్టులోనే జరుగుతుంది, నేను అక్కడికే వెళ్తాను.
రమణి, కోర్టులైనా బయటకు వెళ్ళారు కదా, కోర్టులైనా ముందు మాట్లాడుకోమంటారు కదా, కోర్టులైనా ముందు మాట్లాడుకోమని చెప్తారు కదా,
మాట్లాడుకోవాలి, కోర్టుకు వెళ్ళాలి.
కోర్టులైనా ముందు మాట్లాడుకోమని చెప్తారు రమణి. మీరు మీరు మాట్లాడుకుని అప్పుడు రండి అంటారు. కోర్టు పోలీస్ స్టేషన్ ముందు మాట్లాడుకోండి. మీకు మీకు టర్మ్స్ అండ్ కండిషన్ నచ్చకపోతే ఇక్కడ అయిపోతుంది, కోర్టుల దాకా వెళ్ళవసరం లేదు.
నేను అక్కడికే వెళ్తాను, నాకు అక్కడే న్యాయం జరుగుతుంది, ఇంకెక్కడా జరగదు.
ఎక్కడికి మరి న్యాయం జరుగుతుందంటే మరి నేనేం చేయలేను.
ఇక్కడ మాట్లాడాలి రమణి, ఉండు ఉండు.
మరి న్యాయం జరుగుతుంది మాట్లాడి న్యాయం అయిపోదు కదా.
ఫస్ట్ కోర్టుకి వెళ్ళిపోతే అవ్వదు. ఫస్ట్ ఇక్కడ మాట్లాడి, ఇక్కడ అవ్వకపోతే అప్పుడు కోర్టు ఎక్కు.
నాకు తెలిసి ఎక్కడికి ఎక్కాలి, ఎక్కడికి ఎక్కకూడదు.
మరి ఎక్కడికి వెళ్ళాలి అంటే
మరి అది ఎప్పుడు చేస్తావు
చాలు. ఎన్ని సంవత్సరాలు మీరు అందరూ చేసిన న్యాయం, ఆడి ఆడివన్నీ దాచిపెట్టినవి చాలు.
రమణి? ఇగో రమణి, ఒక ఐదు నిమిషాలమ్మా. ఆ పిల్లడు ఇల్లు అది ఖాళీ చేస్తాడంట.
చేసుకోమని అయితే చేసుకొని అతని సా అతని సామాన్లు ఏమున్నాయి అతను పట్టుకొని వెళ్ళిపోమను.
నువ్వు వెళ్ళిపోతే మరి నువ్వు బయటకు వచ్చావు కదా,
నా ఇంట్లో ఉండి నా
నేను ఎందుకు వస్తాను ఇక్కడ?
బయటికి రా.
ఇవన్నీ నా సామాన్లు, ఇవన్నీ నావి, అతనివేమి లేవు ఇక్కడ.
నా ఇంట్లో ఉండి నా నీ సామాన్ పట్టుకుని వెళ్ళిపో అమ్మా. సామాన్ పట్టుకో, నాకు ఒక్క సామాన్ వద్దు, ఒక్క సామాన్ వద్దు, నాకు సామాన్ అవసరం లేదు.
అతను అన్ని బయటే ఉన్నాయి.
ఒక ఐదు నిమిషాలు మాట్లాడు రమణి.
ఒక చెప్పు ఉంటే చాలు.
ఐదు నిమిషాలు మాట్లాడితే నీకేం కావాలా?
ఎవరిని అడుగుతాను తిడతాడు.
నువ్వు ఎలా ఉందాం అనుకుంటున్నావు? ఆ- ఆ పిల్లల్ని ఎలా ఉండమంటున్నావు అని చెప్పు.
నాకెందుకు ఈ సామాన్ మళ్ళీ కొనుక్కోవచ్చు.
ఐదు నిమిషాలు సరిపోద్ది.
ఏమైతే కదా మొత్తం పట్టుకెళ్ళిపోండి, నాకు అనవసరం.
ఏమవుతుంది?
నాకు సామాన్ లేదు, నాకు మనుషులే లేనా.
ఐదు నిమిషాలు పని నీకు ఎలా ఉండమంటున్నావు? నీకు ఎలా కావాలా?
అది నచ్చితే ఉంటావు, లేకపోతే నీకు నచ్చితే నువ్వు ఉంటావు, లేదంటే లేదు.
లేదు లేదు అమ్మ నాకు వద్దమ్మా ఎలా అనుకుంటా అబ్బాయి వెళ్ళిపోతాడు.
అయిపోయింది ఐదు నిమిషాలు.
లేదు నాకైతే ఇలా నప్పదా నువ్వను.
బయటకు వచ్చి మాట్లాడితే పరిష్కారం అవుతుంది.
బయటకు వచ్చి మాట్లాడు.
ఐదు నిమిషాలు అయిపోద్ది రమణి.
ఐదు నిమిషాలు అమ్మరా, ఐదు నిమిషాలు అయితే ఐదు నిమిషాలు,
మీ మధ్యలో ఎవరో మాట్లాడరు, నువ్వు మాట్లాడుకోండి ఇద్దరు.
వచ్చినాం మనం అందరూ
రమణి
ఐదు నిమిషాలు.
ఈ వ్యాపార యాదవుల కింద వచ్చినాం.
రమణి రమణి ఏ రమణి
నేను ఎవరితో మాట్లాడను.
చాలా పెద్ద
అతనితో మాట్లాడాలి, అతనితో మాట్లాడాలి అనుకున్నప్పుడు నేను మాట్లాడతాను.
రమణి ఐదు నిమిషాలు మాట్లాడితే అయిపోద్ది రమణి.
తర్వాత ఎప్పుడో, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
పోనీ పలానా పలా పలానా టైంకి పలానా డేట్కి మాట్లాడతాడంటే పోనీ అప్పుడైనా వెయిట్ చేస్తాడు.
ఇలా కావాలా?
మీరు ప్రతి ఆదివారం రాలేవు రమణి.
మీరు రావద్దు, మీకు సంబంధం లేదని నేనే చెప్తున్నాను కదా, మీకు సంబంధం లేదు.
నీకు చచ్చిపోయిన వాళ్ళు చావలేదు కదా, మేము వాళ్ళ దృష్టిలో మేము బతికే ఉన్నాం కదా. పిలిచినప్పుడు రావాలమ్మా, తప్పమ్మా అది.
అవసరం లేదమ్మా, నాకు ఎవరు లేరమ్మా, నా కోసం ఎవరు రాకండి, ఎవరి కోసం రావద్దు.
ఆ? నీకు లేరు కదా, నీ కోసం రాలేదమ్మా, నీ కోసం రాలేదు.
అతని అతనికి తెలుసు, అతని అతను ఎవ్వడి మాట దేకడని అతనికి వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి తెలుసు.
ఎవరికి ఎవరికి తెలిసినట్టు నువ్వు బయటకు వచ్చి చెప్పమ్మా, ఐదు నిమిషాలు మాట్లాడు.
అతను ఎవరి మాట దేకడు, అతనికి నచ్చింది చేస్తాడు, నచ్చింది చేసుకోమని. నాకు నచ్చింది నేను చేస్తాను, మా ఇద్దరికి సంబంధించి నేను రాను బయటకు ఎందుకు మాట్లాడడం?
మరి అదే బయటకు వచ్చి మాట్లాడతాను అంటున్నావు, ఒకసారి నచ్చింది చేసుకోమంటున్నావు, ఒకసారి మాట్లాడతాను అంటున్నావు, ఒకసారి నచ్చింది చేసుకోమంటున్నావు.
నేను మాట్లాడను. అయిపోయింది, ఐదు నిమిషాలు టైం అయిపోయింది, వెళ్ళిపోండి.
ఎవరు?
ఐదు నిమిషాలు టైం అయిపోయింది, వెళ్ళిపోండి.
ఐదు నిమిషాలు టైం అయిపోయింది, వెళ్ళిపోయిందా?
ఆవిడ బిజీ మ్యాన్, ఐదు నిమిషాలు టైం ఇచ్చిందట, మా టైం అయిపోయింది.
కొన్ని ఎవరు ఉన్నారని పిలవచ్చు కదా కొన్ని మాట్లాడటానికి. కొన్ని అక్కడికి వెళ్ళి మాట్లాడమంటావా?
ఆడంత సైన్యం నాకైతే లేదులే, ఆడంత సైన్యం లేదులే.
సైన్యమా?
ఆ
నీకెందుకు సైన్యం? నువ్వు ఒక్కదాన్ని చాలు కదా.
ఆ చాలు. మరి నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు నాకు ఏం చేయాలో నాకు తెలుసులే. నేను ఒక్కదాన్ని ఏం చేయాలో నాకు తెలుసు.
అవును చేయాలి తెలుసు కాబట్టి మాట్లాడుకుంటూ ఒకసారి చేసేసుకోవచ్చు నువ్వు.
నేను మాట్లాడాలనుకోవట్లేదు కదా, నేను ఒక్కదాన్ని నేను మాట్లాడాలనుకుంటే అప్పుడు మాట్లాడతాను, ఇప్పుడు ఎందుకు?
మరి ఎప్పుడు మాట్లాడతావో చెప్పు. ఆ మరి ఎప్పుడు అదే చెప్పు, అదే చెప్తా మేము వెళ్ళిపోతాం కదా.
నేను మాట్లాడుకోవాలనుకున్నప్పుడు మాట్లాడతాను. మీతో నాకు సంబంధం లేదు, మీతో పని లేదు. మీరు ఉంటారో వెళ్ళిపోతారో ఇక్కడే పడుకుంటారో నాకు అనవసరం.
ఆ అదే చెప్తే మేము వెళ్ళిపోతాం కదా రమ్య. పలానా టైం అప్పుడు మాట్లాడతాను, అతను నేను మాట్లాడి తేల్చుకుంటా అని చెప్తే మేము వెళ్ళిపోతాం.
చండాలం ఉంది రమణి, ఇదంతా అపార్ట్మెంట్ సిగ్గేస్తుంది మాకు.
ఇంకేనండి ఇదేంటి
రమ్మి కొన్ని వచ్చి ఆదివారం మాట్లాడతాను, రేపు మాట్లాడతాను అని చెప్తే మేము వెళ్ళిపోతాం.
ఇదేంటి రమణి ఇంత ఇంత ఇటుగా ఉంది? ఆ సిగ్గేస్తుంది మాకు.
ఇంకా కూడా మనం చేస్తాను
కింద మేము ఎవరో తెలియలేదు ఆవిడకి.
ఈ ఇద్దరు పిల్లలు బయట ఉన్నారు, నువ్వు లోపల ఉన్నావు, నాకు అక్కడ ఆ పిల్లలు ఉన్నారు.
మీరు ఎవరని?
రమణి
లేదు చెప్పింది.
ఏం మాట్లాడితే వెళ్ళి నువ్వు మాట్లాడితే చెప్తే మమ్మల్ని వదిలేస్తారు, మేము వెళ్ళిపోతాం రమణి. రమణి
నేను ఎప్పుడు మాట్లాడను.
అవును, పలానా రోజు మాట్లాడతామని చెప్తే మేము వెళ్ళిపోతాం.
నేను మాట్లాడను.
చెప్తే అది మ్యాటర్ వినమంటే వెళ్ళిపోతాం మేము.
నేను ఎందుకు మాట్లాడాలి? నా నేను ఎందుకు మాట్లాడాలి?
మీరు రాము కదా రమణి.
అతను కష్టమైతే అతను కష్టంగా ఏం చేయాలనుకుంటే అతను చేయమను. నేనే మంచిదాన్ని కాదంటున్నాడు కదా, ఓకే, మంచిదాన్ని కాదు అన్న దానికి తగ్గట్టుగా ఏం చేసుకుంటే చేసుకోమను.
రమణి ఐదు నిమిషాలు మాట్లాడుకుంటే తీరిపోతుంది కదా.
ఆడు మంచోడు కాదని నాకు అనిపిస్తే ఏం చేయాలో నేను అదే చేస్తాను.
ఎవరు మంచో చెడు కాదా రమణి?
ఇంకెందుకు అన్ని మాటలు?
మంచో చెడు ఇక్కడ మ్యాటర్ కాదు రమణి, ఇద్దరు పిల్లలు రమణి.
ఆ మంచి చెడే మ్యాటర్ ఇక్కడ. మంచోళ్ళ నటించేస్తున్నారు కదా, ఆ మంచి చెడే మ్యాటర్ ఇక్కడ.
రమణి ఇద్దరు పిల్లలు రమణి, మీ ఇద్దరు సమస్య కాదు, ఇద్దరు పిల్లల సమస్య.
ఎన్నో పోరా చెప్పినాం.
పిల్లల కోసం ఆలోచించట్లేదు రమణి నువ్వు.
మీ ఇద్దరు బాగానే ఉన్నారు రమణి, ఆ పిల్లలిద్దరు సమస్య.
ఆ, ఎందుకు బాగా ఆడపిల్లలు ఆడపిల్లలు వదిలిస్తే ఏం చేస్తామంట, నువ్వు వదిలిస్తే ఏం చేస్తామంట.
నీ మాట వింటున్నారు వాళ్ళు. ఆ వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళిద్దరు నీ మాట వింటున్నారు. నువ్వు ఏం చెప్తే అదే చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కొంచెం లోక జ్ఞానం కూడా తెలియదు వాళ్ళకి.
ఆడు చిన్నపిల్లలు ఏం కాదు, వాళ్ళకి తెలుసు.
ఏం చెప్తే అదే నిజం అనుకుంటున్నారు వాళ్ళు.
వాళ్ళ ఆ నాన్న ఏం చేస్తున్నాడు ఏం చేయలేదు అన్ని తెలుసు వాళ్ళకి.
ఎవరికి ఆ తెలిస్తే తెలిస్తే చెప్పాలి కదా, నువ్వెందుకు చెప్పాలి?
వాళ్ళకి తెలుసు. ఆ తెలుసు, ఆడికి దానికి తగ్గట్టుగా ఉంటారు. నేనెందుకు చెప్పడం? వాళ్ళకి తెలుసు. వాళ్ళకి చిన్న పాలు తాగే పిల్లలు కాదు.
ఆ?
ఆ ఆడేసిన వేషాలు అన్ని తెలుసు వాళ్ళకి.
ఏంటమ్మా ఏం చేస్తున్నాడు?
ఎవరికి?
మిమ్మల్ని కొడుతున్నాడు ఆ రోజు వచ్చి. చెప్పు, మాట్లాడండి, మాట్లాడితే కదా తెలుస్తుంది.
మాట్లాడండి, ఏదో తెలుస్తుంది కదా ఏదో విషయం.
వాళ్ళ అమ్మతో చెప్తుందమ్మా, నాన్నతో చెప్పదు, వాళ్ళ అమ్మతో చెప్తారు.
మీ వల్లనే తెలుస్తుంది కదా. మీ అమ్మ చెప్తే రెండంటే మాట్లాడరు. మీ నాన్న ఏం చేస్తున్నాడో చెప్పండి. మీ నాన్న మిమ్మల్ని కొట్టేస్తున్నాడా?
మీ అమ్మగారు మిమ్మల్ని మిమ్మల్ని కానీ కొడతాడు రేపు.
తిండి అందట్లేదా మీకు?
వాళ్ళ అమ్మతో చెప్తారు మంచిగా.
చెప్పదేంటి పిల్ల? అలా అమ్మలాగా ఉంది ఈ పిల్ల కూడా. బాగా ట్రైనింగ్ ఇచ్చింది.
అంతే, వాళ్ళ అమ్మ ఏం చెప్తే అదే చేస్తారు. వాళ్ళకి ఏమి తెలియదు నిజంగా. నాకు ఏం చెప్తే అదే.
అదే
అవును, మరి మీ అమ్మ ఏం చెప్తే మీరు అదే చేస్తున్నారు కదా, అందుకని వాళ్ళ అమ్మ ఏం చెప్తే అదే చేస్తారు. మరి అగో వాళ్ళ అమ్మ నాన్న, పందివరం అమ్మ నాన్న ఏం చెప్తే అగో అతను అదే చేస్తున్నారు. వాళ్ళ అమ్మ చెప్తున్నట్టుంది నాకు, ఇలా చే ఎవరో పిల్లలకి ఇలా ఏం తీసుకెళ్ళకరా, ఏం రేషన్ వేయకరా అని చెప్పిందేమో వాళ్ళ అమ్మ బాబును, అందుకని అలా చేస్తున్నాడు.
మెయిన్ టార్గెట్ తండ్రి.
మీ అమ్మ నాన్న మీ అమ్మ నాన్న నీకు చెప్తాడు, అందుకే నువ్వు అలా చేస్తున్నావు.
ఎవరమ్మా నాన్న?
మీ అమ్మ నాన్న
పోనీ ఏం చెప్తున్నారు?
ఏం చెప్తారు?
బయటకు వచ్చి చెప్పు.
అలాగే అదే ఆ పిల్ల చెప్తా, ఆ పిల్ల చెప్తా.
ఏమో ఏం చెప్తారు?
పోనీ అలా చెప్తే వాళ్ళ అమ్మ నాన్న ఎవరు పిల్లలు పెంచలేదు.
కలిసి చెప్తున్నారు. అలాగే దేవుడికి దండం పెట్టుకుని వచ్చిన వచ్చినప్పుడు ఇద్దరు బతుకు కలపాలి తండ్రి.
వాళ్ళ అమ్మ నాన్నలాగా అయితే
ఇలా గొడవ ఎప్పుడు మా జన్మతో మా ఎరగం.
ఇలాగైతే పిల్లలు పెంచి రావడం
అదే మరి.
అనుభవించండి, అలాంటి కొడుకుని కన్నందుకు అనుభవించాలి మరి, అనుభవించాలి.
అనిపించాలా?
నువ్వు కాదు, వీళ్ళు.
అనుభవిద్దాం.
వాళ్ళకైతే అవసరం శుభ్రంగా ఇల్లు.
మాకు అది అనిపించారు, మీరు అనుభవిస్తారు, ఇలా ఉండిపోదు.
మాకు ఇల్లు లేదా, వాకలు లేదా, ఊరు లేదా, పేరు లేదా? రోజు ప్రతి రోజు ఒక ప్రతి రోజు మనది కాదు, తెలుసుకో.
ఏమ్మా అత్త మామ వచ్చి కూకొని నిన్ను ఎట్టమని ఇబ్బంది పెడతారా?
నీకు అవసరమే వచ్చిందమ్మా.
ఆడకూడదు
ఎరగం కదా మనం.
నీ తోడుకోవాలి వచ్చి సాధిస్తాంట నీ నీ తల్లిదండ్రులు
అదే ఎప్పుడు ఎంతమంది ఎరగం కదా. ఎలా పెళ్లి చేసుకుని ఎక్కడ ఉన్నారో.
సరే.
ఇది తెలీదు.
శుభ్రంగా ఉంటే నాలుగు రోజులు ఇంటికాడ ఉన్నావా?
నువ్వు ఎప్పుడైనా ఇప్పుడు హాస్పిటల్ అన్నం పెట్టావా?
అంతే సార్, శుభ్రంగా బ్రతుకుతాను అంతే సార్ అని సంతోషించాను. కానీ ఇలా తయారవుతాం అనుకోలేదు.
ఏమన్నా ఎలా చూసినా కాదని ఎప్పుడైనా అన్నావా?
ఇంత సాంప్రదాయకమైన కుటుంబంలోనూ మామెవరికి ఏ పాపం చేసాం ఇలా తయారయ్యారు.
మీరేం చేయలేదు, చేసిన పాపాలన్నీ మీ అబ్బాయి చేస్తున్నాడు. మిమ్మల్ని నేను ఎప్పుడు ఏమీ అనలేదే. మీ అబ్బాయి చేసిన పాపానికి అనుభవించాలి అంతే, అందరూ అనుభవించండి.
అదే మా కుటుంబంలో ఎలా లేదు.
మా పేరెంట్స్కి లేదు. ఇప్పుడు కూడా దేవుడి దండ పెట్టుకుని వచ్చినాం. తండ్రి కాపాడాలి.
ఎలాంటి మొగుడికి ఇచ్చినా జాతికి నీతికి మానసానికి మనుషులు పలానా కూతుళ్ళు అని పేరు తెచ్చుకొని బతికినారు నా కూతుళ్ళు.
ఇన్నాళ్ళకి మొన్న మాత్రం మా ఉమ్మడి
ప్రేమించి పెళ్లి చేసుకుని టార్చర్ పెట్టాడు కదా, మీ అబ్బాయి అనుభవిస్తాడులేండి. ఆ ఆడపిల్ల ఉసురు గ్యారంటీ, చిన్నపిల్లల ఉసురు ఆడపిల్ల ఉసురు గ్యారంటీ తగులుతుంది మీ అబ్బాయికి. ఇప్పుడు డబ్బు ఉంది, మనుషులు ఉన్నారు వెనకాల, ఆస్తి పాస్తులు ఉన్నాయని విర్రవీగిపోతున్నాడు కదా, ఆయనకి ఎందుకు పనికిరాదు చూడండి. పురుగులు కాసి వస్తాడు నిజంగా. నా ఉసురు నా పిల్లల ఉసురు గ్యారంటీ తగులుతుంది. నేను మీ అబ్బాయిలాగా అబద్ధాలు మాటలు అవి నిందల పాలు నేనేం చేయను. నేను నాలాగే ఉంటాను, ఇలాగే ఉంటాను, చెడ్డైనా పర్లేదు అందరికీ. కానీ ఏదో ఒక రోజు తెలుస్తాడు, భగవంతుడు ఉన్నాడు కదా, దేవుడు తేలుస్తాడు. ఆ పాపాలకు అన్నిటికీ ఎలా శిక్ష అయ్యాలో అలా చేస్తాడు.
పోనీ రమ్య, తప్పులన్నీ పోనీ ఆ తప్పేటో అడిగి అడిగేసి వెళ్ళిపోతాం. రామ్య, నాకు ఒంట్లో బాగోలేదు,
మా బాబు గారు ఉన్నారు.
నాకు ఒంట్లో బాగోలేదు రామ్మ, ఐదు నిమిషాలు మాట్లాడితే వెళ్ళిపోతారంటారు. ఒక ఐదు నిమిషాలు వచ్చి తేల్చేసుకుంటే ఒక పని అయిపోద్ది.
మీరెవరు అసలు తేల్చడానికి?
మీ బాబులు పెట్టి మేము అన్నా కదా, పెళ్లి చేసిన
మీరెవరు? ఎక్కడ తేలాలో అక్కడే తేలుతుంది, ఎక్కడ తేలాలో అక్కడే తేలుతుంది. మీరు వెళ్ళండి.
ఎక్కడ తేలుతుంది?
ఇంకా
ఇప్పుడు అక్కడికి వెళ్దాం పద.
ఎక్కడ తేలుతుంది?
అమ్మా ఎక్కడ చేరాలంటే ముందు బయటికి రావాలి కదా, బయట
ఎక్కడ తేలుతుంది నీకు?
ఇంట్లోనే కదా తెలిసేదాకా.
కారణం ఎవరున్నారేమో.
ఎవరు చేశారు పెళ్లి?
మేము మా ఇద్దరు పారిపోయి వెళ్ళి చేసుకున్నాం. మీ లెటర్లు రాయలేదేంటి?
అదే ఎక్కడ తేలుతుంది నీకు? ఎవరు చేశారు పెళ్లి?
మేమిద్దరు పారిపోయి చేసుకున్నాం. మేము లెటర్ రాసాం కదా, మీకో లెటర్ వాళ్ళకో లెటర్.
ఎక్కడ
ఏ అడుగు వెళ్ళి మీ అల్లుడు రాశాడు కదా మీకు లెటర్.
మళ్ళీ పెళ్లి చేయలేదా? కంటివరంలోనే? కంటివరంలో పెళ్లి అవ్వలేదా?
అయితే పెళ్లి చేస్తే మాట్లాడడానికి వస్తారా? నీతి మాట్లాడే వాళ్ళే రండి, నీతి నిజాయితీగా మాట్లాడే వాళ్ళే రండి.
మరి రావా, మరి రాకపోతే వాళ్ళు ఒప్పుకోరే. మరి నువ్వు రా బయటికి,
నేను రానే వెళ్ళు.
నువ్వు బయట రా. బయటకు వస్తే ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే మేము వెళ్ళిపోతాం. నాకు ఒంట్లో బాగాలేదు,
బాబు
రా.
బాగోలేదు.
ఎందుకమ్మా? ఎందుకమ్మా?
ఒంట్లో బాగాలేదు చెప్తున్నా కదా, మమ్మల్ని నన్ను బతికినవ్వట్లేదు, నన్ను పడుకోనివ్వట్లేదు,
పోతారండి
నిజాయితీ లేని
నాకు ఒంట్లో బాగోలేదు.
మీరు
అక్కడే ప్రయాసం వచ్చింది బాబు.
ఒక ఐదు నిమిషాలు రా,
ఆ తప్పేదో మీ అమ్మాయి అన్నీ చెప్తారు.
వస్తే మాట్లాడేస్తే మేము వెళ్ళిపోతాం.
కోవిడ్ వచ్చిన కాడి నుంచి
పోనీ ఎవరో ఒకరు పెళ్లి చేశాం కదా, కందివరంలో పెళ్లి చేశామా? పొలం అమ్మేసి పెళ్లి చేశామా?
నీతి నిజాయితీలు అందరూ వచ్చారు.
చేశాడని ఆడ సాందాల్లో ఉంచుకుంటే నీ సాందాల్లో ఉండాలా?
అందుకే ఒక ఐదు నిమిషాలు రా, నీకేది కావాలో అది అడుగు, నీకేం అడగొద్దు, నువ్వు నువ్వేది
నేను రాను, నేను మీ ఎవరితో మాట్లాడను, చాలు. మీ అందరూ చేసిన న్యాయం చాలు.
ఇన్ని సంవత్సరాల వరకు ఇన్ని సంవత్సరాల వరకు ఇన్ని సంవత్సరాల వరకు నేను అడిగింది, మీరు చేసింది, మీరు చేసిన న్యాయం చాలు.
చెయ్యొద్దు, ఒక ఐదు నిమిషాలు. నీకేం కావాలో నువ్వు అడుగు. అదిగా నీకేం కావాలో అడుగు.
ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా నాకు వద్దు.
ఆ ఫోన్ అయిపోయింది అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు నువ్వు అడుగు.
నేను ఇవ్వను. ఐదు నిమిషాలు కాదు కదా, అర నిమిషం టైం కూడా మీ ఎవరికి నేను ఇవ్వను.
అడిగితే పిల్లడు వెళ్ళిపోతాడంట. ఆ వెళ్ళిపోతాడంట.
వెళ్ళిపోతే వెళ్ళిపోమను.
మరి ఇప్పుడు రా మాట్లాడు.
నేను మాట్లాడి, నేనెందుకు మాట్లాడాలి?
అచ్చా మాట్లాడకపోతే ఎలాగవుతుంది?
వెళ్ళిపోతే వెళ్ళిపోమను. ఆహా, దెంగి వదిలేసి వదిలేసి దెంగేసి వెళ్ళిపోతాను అన్నాడు కదా, వదిలేసి దెంగేసి వెళ్ళిపోతాను అన్నాడు కదా, వెళ్ళిపోవాలంతే.
మరి ఏం చేస్తాడో తెలియాలి కదా అమ్మాయి, మమ్మల్ని అడుగుతున్నా నేను. అచ్చా ఇదేంటి ఇదే?
ఏ రమణి, నీకు ఎలా చూసాడో నువ్వు చెప్తే కదా తెలుస్తుంది.
ఎందుకు మాటలు, ఎందుకు చేతలు చెయ్యాలి.
రాయే బయటికి,
మరి అంత బతిమాల
అచ్చా దొంగదాల్లాగా తప్పు చేసిన దానిలా దొంగ.
బయటికి రా. ఏ బయటికి రా.
అవునవును అవునవును, సుజాత నగర్ లో చేసింది చాలులే. సుజాత నగర్ లో తలుపు తీసినందుకు ఏం చేస్తారో నాకు తెలుసులే.
మేమేమి చెయ్యము.
చాలమ్మా, అందరూ భలే చేస్తారు. చాలు చాలు, మీ అందరు చేసింది చాలు.
ఏం చేస్తాము? ఏ రమణి,
మీరు అందరూ ఏటేటి చేస్తారో అన్ని నాకు తెలుసు. నాకు చాలు,
చేస్తే ఎంతో మంచిది.
ఏం చే ఏం చేసావు?
ఇంక చేసింది చాలు, ఇంకెందుకు అలా?
ఏం చేసావు?
అక్క అక్క, నీ పిల్లలు బాగుండాలనుకుంటున్నావా పోవాలనుకుంటున్నావా? బాగుండాలనుకుంటున్నావా పోవాలనుకుంటున్నావా?
ఎవరి పిల్లలు?
నీ పిల్లలు మరేమైతే మరి అన్యాయం వైపు మాట్లాడకు ఇంకా.
ఏ నా పిల్లలకేమి? ఏ నీకేమి? కాదు, నీ పిల్లలు బాగావాలనే ఏడు మాట్లాడు.
నువ్వు నువ్వు మాట్లాడకు ఇంకా. నా పిల్లలకి నాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, నువ్వు మాట్లాడుకో. నీకు అర్థం నీకు నీకు తెలియదు, నువ్వు ఊరుకో అంతే.
అడుగుదాం రా రమణి.
వద్దు. ఆడి వెనకాల ఎవరు వచ్చినా ఆడి తరపు ఎవరు మాట్లాడినా పురుగులు కాసేస్తారు అందరూ, సమస్త పురుగులు కాసేస్తారు. ఇదే చెప్తున్నాను నేను.
ఆ ఫోన్లో వస్తావులే, రా నువ్వు. నువ్వు బా- నువ్వు బాగా చెప్పు.
ఇవ్వండి వద్దులే.
ఆడి సంగతి చెప్పే, ఆడి సంగతి చెప్తే కదా తెలుస్తుంది. రమణి, రమణి, ఆడి సంగతి చెప్తుగాని రా బయటికి. ఆ చెప్తే చెప్తే కదా తెలుస్తుంది.
అక్క నేను చెప్పను, ఆడి సంగతి ఏంటో ఆడికి తెలుసు, పైన చూస్తున్న దేవుడికి తెలుసు, అనుభవిస్తున్న మాకు తెలుసు.
మరి దేవుడికి తెలుస్తుంది, చెప్తురా.
ఇంకా మీకు అనవసరం. అచ్చే నీకు అనవసరం నేను చెప్పను.
అదే చెప్తే కదా తెలుస్తుంది. ఏ విషయం పోనీ నీకు ఏడు కావాలో చెప్పే, కొన్ని సెటిల్మెంట్ చేస్తాం అంటున్నాం కదా. మరి ఆడు వద్దంటే ఎడాకులు ఇప్పిస్తావు రా. చెప్తున్నావు కదా, అందరం వచ్చాం కదా.
ఎందుకే ఏది కాదంటే ఇస్తాను కదా.
ఏడు కావాలంటే అయ్యే ఇస్తాను అంటున్నాడు కదా, రా, ఉన్నాడు కదా, రా.
ఐదు నిమిషాలు చేసి పారేస్తారా?
రమణి, వద్దంటే ఆ కుర్రడు ఏడాకులు ఇచ్చేస్తాడు, రా, అడుగుతావు రా.
వస్తే దేనికోసం చెప్పాక
చెప్తున్నాను కదా, అడిగితే తేలిపోతుంది, రావే. ఎందుకు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎవరో పాడు చేసుకుంటున్నావు, ఆ కుర్రడు పాడు చేసుకుంటున్నాడు.
పారేస్తా
రా, నీకు ఏటి కావాలో ఇస్తాను అంటున్నాడు కదా, రా, అడుగుతావు మేము. రమణి, రా పిల్ల, ఏం కావాలో అడుగుతావు రా కుర్రోడిని.
అబ్బా అక్క ప్లీజ్ వెళ్ళండి, నాకేం వద్దు, వెళ్ళండి.
అబ్బాయి ఏం కావాలో అడుగా, సెటిల్ చేసుకుందా. ఏ వదిలేసి వెళ్ళిపోతే ఇబ్బంది కదా రమణి, పిల్లలు ఉన్నారు.
అక్క వెళ్ళక్క, వదిలేసి వెళ్తే ఏం చేయాలో నాకు తెలుసు కదా. నువ్వు వెళ్ళు, నా పిల్లల కోసం, నాకు నా జీవితం కోసం, నా పిల్లల కోసం కన్నా నేను నాకు తెలుసు బాగా ఏం చేయాలో ఏం చేయకూడదు. నాకు నాకు నా పిల్లలకు అన్యాయం చేస్తే నాకు నా పిల్లలకు అన్యాయం చేస్తే ఏం చేయాలో కూడా నాకు తెలుసు.
అచ్చచ్చ చేస్తానే రావే.
ఇప్పుడు నేనేమి చేయలేకపోయాను అనుకో, అన్ని భగవంతుడు ఉన్నాడు కదా, దేవుడే శిక్షిస్తాడు.
ఎందుకో రా, వద్దు నేను అడుగుతాను కదా.
అచ్చే నాకు వద్దు, మీరెవరు వద్దంటుంటే
అచ్చే అందరూ అడుగుతాం రా రమణి, మొన్న వచ్చాం కదా, రా.
ఏం కావాలో అడిగమ్మా.
పోనీ ఏటి కావాలో చెప్పే. పోనీ ఆ కుర్రాడు ఏం చేశాడు, నిన్ను ఎలా చూసుకుంటున్నాడు, పోనీ అయ్యే చెప్పు, అడుగుతాం. పోనీ ఇలా దెబ్బ చేస్తాం, నాలుగు దెబ్బలైనా వేస్తాం కదా రమణి.
అక్క ఇప్పుడే చెప్పాడా పాపం చేసిన గొప్ప పనులన్నీ, పెద్ద పెద్ద మహానుభావుడు అక్క. పాపం మా మహానుభావుడు కోసం నేనేం చెప్తాను చెప్పు. నేనంటే పతివ్రత కాదు, చెడ్డదాన్ని, డబ్బు మనిషిని, మరి ఇంకెందుకు అవన్నీ? నాకు నాతో పనే ఉంది.
బయటకు వచ్చి చెప్పు అవన్నీ. ఆ కుర్రాడు అంటే ఆ కుర్రాడు లెక్కగా వేస్తాను.
నేను చెప్పను, బయటకు వచ్చి చెప్పను, ఎక్కడికి వచ్చి చెప్పను, మీరు వెళ్ళండి.
మీ అందరు బయలుదేరమ్మను. సరే చెప్తాను.
జరగాలి, అది జరగాలి, అందుకని చెప్పరు.
నువ్వనే చెప్పమ్మా, తలుపు తీయమ్మా.
అందరూ పిలిచి మాట్లాడుతున్నాను.
ఎవరు నాకు రారంట.
వాళ్ళు
మాట్లాడాలి.
కానీ అది తీయమని.
మంచిగా ఏమో గొంతు నొప్పి
పిల్లలు ఆయన పట్టుకుని అడుగు.
బాబు
నీకు కావాలండి వీళ్ళొద్దని.
అరుస్తుంది.
నా పిల్లలు బాగోవాలంటే నేను నోరు మూసుకొని వెళ్ళిపోవాలి.
సరిపోయింది.
ఏయ్ అమ్మా, నువ్వు తీయమంటే తీస్తుందా అమ్మ?
ముందు ముందు వచ్చి అలా అందరూ కూడా పడుతున్నారు.
తలుపు తీయమను.
అడిగమ్మా.
నీ పిల్లలు బాగోవాలనుకుంటున్నావా, చెడిపోవాలనుకుంటున్నావా?
ఎవరంటే వాళ్ళు మీకు ఏదో ఒకటి అంటారు, కోరుకుంటారు.
అలా తలుపులు వేసుకుంటారు.
మరి నా పిల్లలు బాగోవాలనుకుంటున్నారు, చచ్చిపోవాలనుకుంటున్నారు వీడి దగ్గర ఉండి.
అదే తలుపు తీయమని.
ఆ ఇది ఎంత హింస పెడుతున్నారు ఎవరికి తెలుసు?
చూస్తున్నాం
నేనేమైనా సీసీ కెమెరాలు పెట్టాలా ఇటు పెట్టిన హింసని?
నీకు నిజంగా ఏ పాపం తెలియకపోతే బయటికి రా.
ఆ నాకు నా పిల్లలకు అన్యాయం చేయడానికి ఎవరు ఆడ వెనకాడ వచ్చినా పురుగులు కారు చస్తారు, మామూలుగా కారు, మామూలుగా చాలు, పురుగులు కారు చస్తారు, ఇది పక్కా.
కానీ
హరీష్.
నీలో ఏ డౌట్ లేదు. మా దగ్గరికి నలుగురు పిలిస్తే అప్పుడు రావాలి.
వాళ్ళెవరో రెండు అన్ని మూడు ఒకటే.
మురుగులు పడ్డ వాడతాయి అంటే శరత్కర సెడేవారు.
ఏంటో ఎంత పరిపాలనిస్తున్నాడు బాబు.
యా రూపుకి ఆ దేవుడు ఇచ్చిన ధైర్యం.